హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పొటల్స్ కర్రీ అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే పొటల్స్ తినని పిల్లలైనా పెద్దవారైనా చాలా ఇష్టంగానే తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా పొటల్స్ని తీసుకుని బాగా నీట్గా కడిగి మనం గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అలాగా కట్ చేసుకోవాలి. 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్ని 2 వేసుకోవాలి. చిన్న టమాటా కొంచెం వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత సాల్ట్ని వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, మన కారాన్ని బట్టి చూసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ధనియా పౌడరు, పావు స్పూను గరం మసాలా, కొంచెం వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసుకుని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా కూడాను బాగా ఆనియన్కి పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పొటల్స్ని, వీటిలో కొంచెం కొంచెం ఆనియన్ తీసుకుని ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే తయారు చేసుకుని తీసుకోవాలి. అన్నీ సైడ్కి తీసుకోవాలి. అలాగే మా సిస్టర్ అనమాట కామెంట్లో పెట్టారు, సారికంద అంటే ఏమిటనేసి. సారికంద అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ సారికంద ఆకు కట్ చేసాం కాబట్టి కొంచెం చిన్నదిగానే ఉంటుంది, కొంచెం పెద్దగానే ఉంటాయి సారికంద. ఇవి కూరల్లో దేనిలో వేసినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే దీన్ని సారికంద అంటాము. అలాగే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పొట్టల్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఈ పొట్టల్స్ అంత కూడాను మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. అంత కూడాను ఈ విధంగా మగ్గిపోవాలన్నమాట. అన్నీ కూడాను కొంచెం మగ్గి కొంచెం ఉడికాక ముందుగా మిగిలిన ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసి అంతా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ కర్రీ అంతా కూడాను సిమ్లో పెట్టి మనము కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంత కూడాను ఈ విధంగా దగ్గరికి అయ్యి ఆనియన్ కూడా బాగా ఫ్రై అయ్యి మన పొట్టల్స్ కూడాను ఉడికాక ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా దగ్గరికి అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ పొటల్స్ కర్రీ ఈ విధంగా మనము తయారు చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇష్టం లేని వారు ఈ విధంగా తయారు చేస్తే చాలా ఇష్టంగానే తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.